Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప కార్పొరేషన్ పరిధిలోని అంగడి వీధి యూనియన్ బ్యాంక్ సిఎంఆర్ పల్లె ఎదురుగా నూతనంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జనరల్ స్టోర్ను కమలాపురం తెలుగుదేశం పార్టీ నాయకులు పుత్తా నరసింహారెడ్డి శనివారం ప్రారంభించారు. టీడీపీ నాయకులు ఏటూరు రామచంద్రారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మా నాయకుడైనటువంటి పుత్తా నరసింహారెడ్డి గారు ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసి వ్యాపారంలో దినదినాభివృద్ధి జరగాలని మనసారా కోరుకొని మా నాయకుడి ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం చేపట్టడం, ఆయన సలహాలు సూచనల మేరకు అది తక్కువ ధరకు అమ్మమని, ప్రజలకు అందరికీ అందుబాటులో పెట్టమని, ప్రతి వస్తువు కూడా మనం అనేటప్పుడు మన సూపర్ మార్కెట్లో చాలా అరువుగా దొరకాలని చెప్పి ఆయన మేరకు మేము ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందుబాటులో చేస్తామని ఈ సూపర్ మార్కెట్ పెట్టినటువంటి శివప్రసాద్, గంగాధర్ యాదవ్ వీళ్ళందరి ఆధ్వర్యంలో మంచిగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాము.
నా పేరు శివప్రసాద్. ఈ శనివారం నాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జనరల్ స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమము శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారిచే ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఈ జనరల్ స్టోర్ అనేది అంగడి వీధి మన యూనియన్ బ్యాంక్ ఎదురుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. మన దగ్గర ప్రతి ఒక్క వస్తువు నాణ్యతతో ఇంకా టౌన్ కంటే ఇంకా తక్కువగానే ఇస్తున్నాము. ఇంకా ప్రతి ఒక్కరూ వచ్చి ఒకసారి చూసి హోల్సేలే, ప్రతి ఒక్కరికి హోల్సేల్ రేట్లతోనే టౌన్లో చూసి వచ్చే మన దగ్గర ఒకసారి చూడండి. నెంబరు 9704058259.
ఆర్డర్పై కూడా సప్లై చేస్తారా?
డోర్ డెలివరీ కూడా ఉంటుంది. ఒకసారి మన దగ్గరికి వచ్చి ఈ మెయిన్గా నా మోటో ఏంటంటే ఇక్కడ అంగళ్ళకు వేయాలని, ప్రతి ఒక్కరికి హోల్సేల్ ధరలలో ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.